అందరికీ నమస్కారం అండి. ఇది వచ్చేసి మనం కిడ్నీ బీన్స్ అంటారు కదండి, మనకు ఇక్కడ కిడ్నీ బీన్స్ బొబ్బర్లు బొబ్బర్లని కూడా అంటాము. ఇవి అలసందలని కూడా అంటారు. ఇవి వీటితో ఒక రెండు గ్లాసులు అండి చిన్నగా నానబెట్టుకున్నానండి. పొద్దున స్నాక్స్కి, ఈవినింగ్ స్నాక్స్ చేయమని మా పాప అడుగుతుంది, తన కోసం అని చేశానండి. కొన్ని పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, జీరా, ఆ కిడ్నీ బీన్స్ మనం నానబెట్టుకున్నాం కదండి ఐదారు గంటలు, మొత్తం వడ వడ బుట్టకు వేసేసి ఆ బుట్టలో మనం వాటర్ లేకుండా చూసుకోవాలండి. వాటర్ ఉండకూడదు, అవి బాగా పొడి పొడిగా ఉండాలి. నా చేతిలో ఇప్పుడు చూడండి ఇట్లా పొడి పొడిగా ఉన్నాయి. అట్లా క్లాత్లో పెట్టుకున్నా ఏం కాదండి, కొంచెం ఆరేసినా ఏం కాదు. అట్లా కొంచెం అగో అలాగా నేను ఎలా పట్టుకున్నాను చూడండి, కొంచెం అక్కడక్కడక్కడక్కడ తగులుతుండగా, పప్పు తగులుతుండగా మనం బాగా మెత్తగా పట్టుకోవద్దండి, ఎందుకంటే ఇందులో ఉల్లిపాయ వేసాం కదా. చూడండి ఉప్పు మనం ముందే వేసాను నేను కొంచెం అంతా, ఉల్ అల్లం ముక్కలు కూడా ముందే వేసాను కొంచెం అంత, ఉల్లిపాయ పొరకలు కొన్ని, కొత్తిమీర కొంచెం, కరివేపాకు కొద్దిగంత వంట సోడా వేసానండి. ఇవాళ ఎలా ఉంటాయో చూద్దామని ఈరోజు వేసానండి నేను, ఎక్కువ దీనికి ప్రిఫర్ చేయను నేను. జీరా కూడా వేసానండి చూడండి, కొంచెం జీరా రుబ్బుకునేటప్పుడు వేసాను, తర్వాత కొంచెం పైనుంచి వేస్తే బాగుంటుందండి. ఇది పచ్చిమిరపకాయలు మాత్రం కారం ఉన్నాయండి, మావి బాగా కారం ఉండేటట్టు అయితేనే, ఎందుకంటే ఉల్లిపాయ పేస్ట్ చేస్తాం కదా అందులో తీయగా ఉంటుంది, తర్వాత తింటా అంటే తీయగా ఉంటుందండి. అలా కాకుండా ఇవి మంచిగా అవి చూడండి, కొంచెం మసాలా పొడి కూడా వేసాను నేను, గరం మసాలా పౌడర్ వేసాను, గరం మసాలా పౌడరు, జీరా, ధనియాల పౌడరు అవి వేసినాండి. కొంచెం టేస్ట్ కోసం అన్నట్టు ఎట్లుంటాయి అన్నట్టుగా వేసానండి. మసాలా వడల్లాగా ఉంటాయేమో చూద్దాము అన్నట్టుగా ఫస్ట్ టైం ట్రై చేశాను ఇవి. ఇలాగా నేను అవి ముందు ఒకసారి మీకు చూపెట్టానండి ఈ వీడియో, అది నేను వేరే రకంగా చేశాను, ఇది స్నాక్స్ కోసం అని చేశానండి. తొందరగా రెడీ అయిపోద్దండి ఇది. పొద్దున మనం పిల్లలు వెళ్ళిన తర్వాత నానబెట్టుకుంటే వాళ్ళు వచ్చేటప్పటికి కొంచెం ఈవినింగ్ స్నాక్స్లోకి ఇవ్వచ్చండి పిల్లలకి. ఇలా ఫస్ట్ అప్ప వేసుకొని దిష్టి తీసేయడం నాకు అలవాటండి. ఇలా తీసేసి పక్కన పొయ్యి దగ్గర పెట్టుకుంటానండి నేను. ఫస్ట్ చిన్నది వేసుకొని నూనె కాగిందా లేదా అని చూసుకుంటానండి. ఈ అలసంద వడలు అనగానే మనకు గ్యాస్ వస్తుందనే ప్రాబ్లం ఉంటుందండి. ఆ ప్రాబ్లంతో అసలు ఎవరు కూడా దీన్ని ప్రిఫర్ చేయరు ఎక్కువ. కానీ పిల్లలకు ఇప్పుడు గ్యాస్ వస్తుందని అనుకుంటాం, కానీ ఇది ఎంత బలం అండి ఈ ఆహారం తింటే, ఇది పప్పులు ఎంత బలం ఉంటాయండి మనకి. అలాగని చెప్పి మనకు గ్యాస్ ఉంది కదా, మనకి ప్రాబ్లం అవుద్ది కదా అన్నట్టు మనం దీన్ని తినకుండా ఉండొద్దు. ఆ గ్యాస్ని ఎట్లా మనం కంట్రోల్ చేసుకోవాలి, మళ్ళీ ఏ తినాలి, తిన్న తర్వాత ఏ తింటే మనకి చక్కగా అరుగుతుంది అనేది చూసుకోవాలండి. ఆ దాంట్లో చూసుకునే మనం దీన్ని తినడం మాత్రం మానేయకూడదు. ఇది మనకు బలమైన ఫుడ్ అండి, మంచి ఫుడ్ ఇది. పిల్లలకు పెడితే చాలా మంచిదండి. పిల్లలకు ఇప్పుడు మనం పెద్దవాళ్ళం అయిపోయాం, పెద్దవాళ్ళం తినకపోయినా పర్లేదు, కానీ పిల్లలకు మాత్రం రకరకాల స్నాక్స్ అంటే వాళ్ళకి బాగా ఇష్టం అండి. ఎంత బయట నుంచి తెచ్చిపెట్టినా కూడా ఆయిల్ ఉంటుంది, బయట బయట మాడిన ఆయిల్ ఉంటుంది, అది ఇది కొంచెం అవాయిడ్ చేయాలండి. ఇప్పుడు ఏది తినకుండా అయితే ఉండలేము, బయట వాళ్ళు కూడా పాపం వాళ్ళు కూడా కష్టపడి చేస్తారండి, వాళ్ళని మనం అట్లా అనొద్దు. కాకపోతే మన ప్రయత్నంగా మన పిల్లలకి మనం ఏం చేసి పెట్టుకోవాలి ఇంట్లో, మంచిగా వాళ్ళని హెల్తీగా ఎలా పెట్టుకోవాలి, పిల్లల్ని రకరకాలుగా ఎట్లా చూసుకోవాలి అనేది, వాళ్ళు ఇంటికి రాగానే వాళ్ళు పొద్దంతా ఆడుకొని ఆడుకొని స్కూల్లో చదువుకొని వాళ్ళు తీసుకెళ్ళిన ఫుడ్ తిని మళ్ళీ వేరే ఫుడ్ కోసం మా అమ్మ ఏం చేస్తుంది ఇవాళ కొత్తగా ఏం చేసింది అన్నట్టు మళ్ళీ ట్యూషన్కి వెళ్ళటానికి ఇదొకటి మంచి ఉపాయం అండి మనకి. చక్కగా తినేసి ట్యూషన్కి వెళ్ళండి అంటే వాళ్ళు సరదాగా ఉంటారు కదా, మంచిగా నచ్చిన టిఫిన్ పెట్టింది కదా అన్నట్టుగా. చూడండి అవి ఎలా వేగాయో. పిల్లలకు ఇదే సరదా అండి. వాళ్ళకి ఏంటంటే ఇలా నచ్చిన ఫుడ్ పెట్టంగానే తినేసి ట్యూషన్కి వెళ్ళమంటే చక్కగా వెళ్ళిపోతారు, ఇక మారం చేయరండి. నా పిల్లలైతే అలాగే చేసేదండి. ఏదో ఒకటి ఇస్తే కానీ ఆ కాలంలో ఏది ఉంటే అదే ఇచ్చాను, కానీ అది ఇవ్వకపోతే వెళ్ళరండి అసలు, ఏడుస్తారు బాగా. ఇవి బాగా మనం ఉల్లిపాయలు పేస్ట్ చేసాం కదండి, లోపల వేయంగానే మాడిపోతాయి త్వరగా. ఆయిల్ వేడి ఉండొద్దు, మాడిపోతాయి మనకి. ఉల్లిపాయ లోపల పేస్ట్ చేయకపోయినా ఏం కాదండి, ఉల్లాకు మంచిగా పైన వేసుకోండి, ఏం కాదు, లోపల పేస్ట్ చేసుకోవాలని లేదు. కొంచెం కారం మిరపకాయలు ఉంటే మాత్రం బాగుంటుందండి. ఇది నేను పల్లి నూనెలో చేసుకున్నానండి. కొంచెం నాకు ఇష్టం ఈ పల్లి నూనెలో ఏది చేసుకున్నా కూడా ఇష్టం అని పల్లి నూనెలో చేశానండి. బాగా టేస్ట్ కూడా ఉంటాయండి పల్లి నూనెలో చేసుకుంటే. మనకి రిఫైండ్ ఆయిల్ పిల్లలకి ఇది మంచిది కాదంటాం, కానీ అప్పుడప్పుడు టేస్ట్ కోసం వేసుకోవచ్చండి. నేను నీసు కూరల్లో చక్కగా నాన్ వెజ్లో వాడతానండి నేను పల్లి ఆయిల్, బాగుంటుంది పల్లి నూనె. మళ్ళీ మనం అక్కడ పట్టినది ఉంటుంది చూడండి మిల్లు మీద, అది తీసుకొచ్చుకోవాలండి. ఫిల్టర్ ఆయిల్ మనం డీమార్ట్లో అక్కడిక్కడ దొరుకుతుంది, అది తెచ్చుకోవద్దండి. మంచిగా పట్టింది గానుగ మీద పట్టిన ఆయిల్ అయితే ఎంత బాగుంటుందండి. ఇంత తీసుకోగానే కూర మస్తు టేస్ట్ ఉంటుందండి అందులో. మనం అప్పట్లో అదే తినేవాళ్ళం, కానీ అది మర్చిపోలేకనే మా పిల్లలకి ఇష్టం ఉండదు. ఇది పెట్టంగానే పల్లి ఆయిల్ పెట్టంగానే మా పాప ఇంక ఇటు అటు ముక్కు మీద ఏలేసుకొని మూసేసుకొని తిరుగుతూ ఉంటుంది. అమ్మ ఆయిల్ వాసన వస్తుంది అంటది. ఏం చేయను నేను, టేస్ట్ కోసం ఏదైనా వేద్దాం అనుకుంటే ఆమెకు బాధ అండి. అందుకని ఆమె మాత్రం తినదు. ఇంక అప్పుడప్పుడు మాత్రం ఇంక నా కోసం ముక్కు మూసుకొని పైన డాబా మీదకి వెళ్ళిపోద్దండి. ఈవినింగ్ స్నాక్స్లోకి నేను ఏది దీన్ని పుదీనా చట్నీతోటి చక్కగా మనకి గ్రీన్ చట్నీ ఉంటే చూడండి, అదైతే త్వరగా అయిపోద్ది పిల్లలకి, అది చేసి పెట్టుకోండి. మా పాప మాత్రం నేను సాస్తో తినేస్తానమ్మా, గ్రీన్ చట్నీ వద్దు అనిందండి. ఇట్లా చక్కగా లోపల మంచిగా కుక్ అయ్యేలా చేసుకోవాలండి. తక్కువ ఫస్ట్ వేసినప్పుడు కొంచెం హైలో ఉన్నా పర్వాలేదండి. నేనేంటంటే ఫస్ట్ పేపర్ మీద వేసుకున్నాను, తర్వాత చేత్తోనే వేసేసానండి. మనం చేత్తో వేసుకోవచ్చు, అలవాటు ఉంటే వేసుకోవచ్చు, లేదంటే పేపర్ మీద వేసి మంచి షేప్ చేసుకొని వేసుకున్నా పర్వాలేదండి. కొంతమందికి మంచిగా చక్కగా మనం ఏదైనా చక్కగా ఇట్లా మనం చేత్తో చేసుకుంది కొంచెం వంకర టింకరగా వస్తుందని అని చెప్పి పేపర్ మీద చేసుకుంటే మండి, ప్లాస్టిక్ కవర్ మీద చేసుకుంటే చాలా బాగుంటుందండి. షేప్ వస్తుంది మంచిగా, చూడటానికి అందంగా ఉంటుంది పిల్లలకి. అలా చేసుకోండి, ఇలా సాస్తో ఎంజాయ్ చేయండి, బాగుంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.